అండి అందరికీ welcome to my channel. ఈరోజు నేను ఒక టేస్టీ రెసిపీ చేస్తున్నానండి. అదే చామగడ్డ పులుసు. వేడివేడి అన్నంలకు, జొన్న అన్నాలకు, దోశలకైతే సూపర్ ఉంటుందండి. ఎంతో టేస్టీ ఉండే చామగడ్డ పులుసు ఎవరైనా ఇష్టపడతారండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చామదుంపలు మట్టి మట్టి ఉంటాయండి. ఇట్లా నీళ్ళల్లో 2-3 సార్లు కడుక్కుంటే మంచిగా ఉంటాయి. 2-3 సార్లు కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్నాక ఇలా నీళ్ళు పోసి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఉడకబెట్టాలండి చామగడ్డలు. లేకపోతే కుక్కర్లోనే ఒక విజిల్ పెట్టుకోవచ్చు ఐలో పెట్టి. నేనైతే గిన్నెలో ఉడకబెడుతున్నా. గడ్డలు ఉడికిపోయినాయండి. చామగడ్డలు ఇలా చాకుతో గుచ్చితే, ఇలా గుచ్చితే ఇట్లా దిగితే ఉడికినట్టు మంచిగా. ఎక్కువ ఉడకనియద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పైన పొట్టు తీయాలి. ఉడకబెట్టినాక ఇలా పొట్టు తీసి ఇలా కోసుకొని కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసి ఈ చామదుంపలు వేసి ఒక 2-3 నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకోవడం వల్ల చామదుంపలు జిగురు ఉండవండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. దుంపలు వేపుకున్నాక అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసి లైట్గా ఫ్రై చేయాలండి కొంచెం. ఇలా ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు వేసి మగ్గనివ్వాలి కొంచెం. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు వేసి అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయేదాకా మగ్గనివ్వాలండి. ఇలా కొంచెం మగ్గినాక ఉడకబెట్టి పొట్టు తీసి ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపలు ఇందులో వేసి కలపాలండి. చామదుంపలు కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలండి.
కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేయాలండి. ముందుగా ఉడకబెడుతున్నప్పుడు వేసినాం కదా, టేస్ట్ సరిపడా వేసుకోవాలండి. అంతా బాగా కలపాలి. కొంచెం మగ్గినాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేయాలండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు 10 నిమిషాల ముందు నానబెట్టి రసం చేసి పెట్టుకున్నానండి. అది వేసి పులుపు సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఎంతో టేస్ట్ ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. ఏమి తినబుద్ధి కానప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా అన్నం ఇష్టంగా తింటామండి.